ఈ వీడియో చివర్లో ఓ పాత సినిమా పాటకి సంబంధించిన ట్యూన్ వస్తుంది. ఆ పాట ఏ సినిమాలో ఉందో ఆ సినిమా పేరు కామెంట్లో చెప్పండి. ఇక మొదలు పెడదామా?
హలో ఫ్రెండ్స్, hyderabad జూబ్లీ హిల్స్ లో ఒక పాత బంగ్లా ఉంది. దాని పేరు ప్రేత్ విల్లా. పేరు వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది కదా. కానీ మన కథలో హీరోలు మాత్రం రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా అమ్మలేక చేతులెత్తేసిన ఆ ఇంట్లోకి దిగారు. ఎందుకు? ఎందుకంటే ఆ బంగ్లా రెంట్ నెలకి కేవలం 8,000. జూబ్లీ హిల్స్ లో 8,000 అంటే అది రెంట్ కాదు, దాదాపు ఫ్రీగా వచ్చినట్టే. మన హీరోలు చిన్ను, బన్నీ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. కానీ చేతిలో మాత్రం రూపాయి కూడా నిలవదు. అందుకే ఆ ఆఫర్ చూడగానే ఎగిరి గంతేశారు. కానీ ఆ ఇంటి ఓనర్ మాత్రం వాళ్లతో ఒక రహస్యం చెప్పాడు. అదేంటంటే, అరే బాబులు, ఆ ఇంట్లో ఒక ఆంటీ దెయ్యం ఉంది. రాత్రి 12 గంటలు దాటితే ఆ ఆంటీ దెయ్యం ఇంట్లోకొస్తుంది. అది టీవీ చూస్తుంది, మీ ఫుడ్ తినేస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ మీకు మాత్రం ఎలాంటి హాని చెయ్యదు. అయితే అది మిమ్మల్ని బోర్ కొట్టించేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి మరి మీ ఇద్దరు. ఆ హౌస్ ఓనర్ చెప్పిన మాట విన్న మన చిన్నుగాడు అస్సలు తగ్గుతాడా? అంకుల్, దయ్యమైన ఆడవాళ్లే కదా, బోర్ కొట్టించడం వాళ్ళకి అలవాటేనండి, మాకు నో ప్రాబ్లం, అడ్జస్ట్ అయిపోతాం అని కీస్ తీసుకున్నాడు. మొదటి రోజు రాత్రి ఇద్దరు ఫుల్లుగా బీర్లు కొట్టి టీవీలో భూత్ బంగ్లా సినిమా పెట్టారు. కరెక్ట్గా సినిమాలో దెయ్యం వచ్చే సీన్. సడన్గా టీవీ ముందు ఒక ఆవిడ ప్రత్యక్షమయ్యింది. నైటీ వేసుకుని పొడవాటి జడతో కళ్లద్దాలు పెట్టుకున్న ఆ ఆంటీ చేతిలో ఒక జంతికల డబ్బా కూడా ఉంది. బన్నీగాడు భయంతో వణికిపోతుంటే ఆ ఆంటీ సీరియస్గా ఇలా అంది,
ఏంటి బాబు ఇది? ఆ రక్తం, ఆ కత్తులు, చీ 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 చీ. ఆ రిమోట్ ఇవ్వు, స్టార్ మా ప్లస్ పెట్టు. నాకెంతో ఇష్టమైన కార్తీక దీపం సీరియల్ వచ్చే టైం అయింది.
అంతే, బన్నీగాడు భయంతో సైలెంట్ అయిపోయాడు. చిన్ను మాత్రం ధైర్యం చేసి పేరడిగాడు. ఆవిడ పేరు లక్ష్మీదేవమ్మ అని చెప్పింది. 1998 బ్యాచ్ దయ్యం. పైగా
మీ ఇద్దరి యోగక్షేమాలు చూసుకోవడమే నా డ్యూటీ
అని బంపర్ ఆఫర్ ఇచ్చింది. కానీ రెండో రోజు ఉదయాన్నే చూస్తే ఫ్రిడ్జ్లో పూరీలు, ఆలూ కర్రీ మాయమైపోయాయి. టేబుల్ మీద మాత్రం ఒక చిన్న లెటర్ ఉంది.
బాబు, కూరలో ఉప్పు తక్కువైంది, నెక్స్ట్ టైం చూసుకోండి.
ఇక మూడో రోజు రాత్రి జరిగింది మాత్రం హైలైట్. చిన్ను గాఢ నిద్రలో ఉండగా ఎవరో బుగ్గగిల్లి లేపారు. కళ్ళు తెరిస్తే పక్కన లక్ష్మీదేవమ్మ.
ఏం బాబు, నీకు పెళ్ళయిందా
అని ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. అది విన్న చిన్నుగాడు భయంతో కేకలు వేశాడు. బన్నీగాడు మంచం పక్కనే ఉన్న స్విచ్ ఆన్ చేసి లైట్ వేశాడు. సీన్ కట్ చేస్తే ఆంటీ ఇద్దరి మధ్యలో దర్జాగా పడుకొని ఉంది. ఆంటీ, ఇది డబుల్ కాట్ బెడ్ కదా, మీరెలా ఫిట్ అయ్యారు మధ్యలో?
అవునా, దయ్యాలకి సైజులతో పనేముంది బాబు, మేము ఎక్కడైనా ఇట్టే ఫిట్ అయిపోతాం.
ఇక లాభం లేదని ఇద్దరూ బ్యాగులు సర్దేశారు. గేటు దగ్గరికి వచ్చేసరికి ఆంటీ కళ్ళల్లో నీళ్లు.
నేను 27 సంవత్సరాల నుంచి ఎవరితోనూ మాట్లాడలేదు బాబు. మీరు ఖాళీ చేసి వెళ్ళిపోతే నాకు మళ్ళీ బోర్ కొడుతుంది
అని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసింది. అప్పుడు మన చిన్నుగాడికి ఒక ఐడియా వచ్చింది. ఆంటీ, ఒక పని చేద్దాం, మీకు Netflix అకౌంట్ ఇస్తాం, పాస్వర్డ్ కూడా ఇస్తాం, కానీ మీరు మాత్రం రాత్రిపూట మా ఇద్దరి మధ్యలో పడుకోకూడదు. అసలే మేమిద్దరం బ్యాచులర్స్ కదా, మాకు కొన్ని రూల్స్ ఉంటాయి ఆంటీ. ఈ డీల్ మీకు ఓకే అయితే చెప్పండి, మేము ఇక్కడే ఉంటాం. ఆంటీ హ్యాపీగా నవ్వుతూ ఆ డీల్కి ఓకే చెప్పింది. అప్పట్నుంచి ఆ ఇల్లు స్వర్గంలా మారిపోయింది. సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకి స్టార్ మా ఆన్ అవుతుంది. ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఫుడ్ ఉంటుంది. అప్పుడప్పుడు బాత్రూమ్ నుంచి
ఒరే షాంపూ అయిపోయింది
అని ఆంటీ అరుస్తుంది. ఇప్పుడు ఎవరైనా ఆ ఇల్లు గురించి అడిగితే మనోళ్ళు ఏం చెప్తారో తెలుసా? 8000 రెంట్ మామ, బంగ్లా చూస్తే కిర్రాక్ మామ, దెయ్యం ఆంటీ తోడయ్యింది, బ్యాచిలర్ లైఫ్ సెట్ అయ్యింది. హే లక్ష్మీదేవమ్మ పీజీ, మా లైఫ్ అయిపోయే క్రేజీ.
బాబులు, ఈ లక్ష్మీదేవమ్మ పీజీ మీకు కూడా నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అదే చేత్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.